పర్చూరు నూతలపాటి నాగులపాలెం రోడ్ షోలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రన్న, పర్చూరులో సాంబన్న గెలుపు అవసరమని తెలియజేశారు. ఐదేళ్లలో రాష్ట్రం పూర్తిగా అంధకారంగా మారిపోయిందని అన్నారు. జాబ్ క్యాలెండర్ మరిచారు, అభివృద్ధిని తుంగలో తొక్కారు. చదువుకున్న పిల్లలు ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్లి ఉద్యోగం లేక పోషణ చరక్క నానా ఇబ్బందులు పడుతూ ఉంటే లక్షల ఉద్యోగాలు ఇస్తానని దొంగ వాగ్దానాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గద్దె దించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఐదు వేల రూపాయల జీతం ఇచ్చి వాలంటీర్ల భవిష్యత్తు భరోసాని మాయమాటలు చెబుతున్నారు. రానున్న రోజు విజయడంకా మోగిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు భయపడవలసిన పని లేదని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తాటిమొక్కల అబ్రహం, కుంభం మారుకుగేర శాంబాబు, లక్కీపోగు సుబ్బారావు, నల్లతోటి సుధాకర్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బాబుని జైలుకు పంపితే ఇంత దుర్మార్గమైన పాలన మళ్ళీ కావాలా మాకు అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఇవాళ మా మహిళా సోదరి మళ్ళీ కూడా చాలా విషయాలు చెప్పాడు. నేను వస్తే ధరలు తగ్గిస్తానని చెప్పాడు. ఇవాళ ఉప్పుకు పెరిగే, పప్పుకు పెరిగే, ఆలుగడ్డకు పెరిగే, ఉల్లిగడ్డకు పెరిగే, ధనియాలకు పెరిగే, యాలకులకు పెరిగే, సాజీరకు పెరిగే ధరలు ఆకాశానికి పోయి పబ్లిక్ పాతాళానికి పోతున్నారు. రెండు వందల శాతం ధరలు పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిండు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచిండు, ఇవాళ గ్యాస్ ధరలు పెంచిండు, లిక్కర్ ధరలు పెంచిండు, ఆస్తి పన్ను పెంచిండు, పెట్రోల్ డీజిల్ మీద పన్ను వేసిండు, చెత్త పన్ను వేసిండు. మన ముఖం మీద ఇంత మన్ను వేసిండా లేదా అని చాలా సూటిగా అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన మళ్ళీ ఎవడు కావాలనుకుంటాడు అని అడుగుతున్నా. ఇటువంటి పాలన ఇవాళ జన సోదరులారా, ఇప్పటికే కాలాతీతం అయిపోతున్నటువంటి ఈ సమయంలో మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రిక్షా సోదరుడు ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ పర్చూరు పట్టణానికి రావడం జరిగింది. సోదరులారా, మోసపూరితమైనటువంటి వాగ్దానాల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, అసమర్థ పాలన, బంధుప్రీతితో బరితెగించి పాలన సాగిస్తూ హరిజన, గిరిజన, కార్మిక హక్కులను కాలరాస్తూ, ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ, రాజ్యాంగాన్ని కాలరాస్తూ రాక్షస పాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మన అందరికీ తెలుసు. అందుకనే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లుంది అంటే, ఏరి కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తంతే ఎట్లుంటుందో అట్లా ఉన్నది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, నీతికి అవినీతికి, టూరిజానికి షాడిజానికి, అభివృద్ధికి దుర్భిద్ధికి, ఇవాళ ఐటీకి లూటికి మధ్య జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో మనం ఖచ్చితంగా విజయం వరించవలసినటువంటి అవసరం మనందరికీ ఉంది అని సందర్భంగా మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు పెరిగినాయి, దౌర్జన్యాలు పెరిగినాయి, ఈ రాష్ట్రంలో రాక్షస పాలన మొదలవుతుంది అన్నటువంటి విషయం మీకు గుర్తు చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో నలభై ఒక్క శాతం ఆస్తులు పెరిగినాయి. ఇలా జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరుగుతున్నాయి.
బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో కాంగ్రెస్ పార్టీ దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకిచ్చిన భారత రాజ్యాంగాన్ని నిర్మూలిస్తానని అంటున్న మోదీని రాబోయే ఎన్నికల్లో ఓడించాలని, అదేవిధంగా టీడీపీ జనసేనతో పాటు వైసీపీ పార్టీలను కూడా ఓడించాలని, ఈ మూడు పార్టీలకు ఓటు వేస్తే బీజేపీకి లాభం కనుక ఈ మూడు పార్టీలకు కాకుండా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అధికారంలోకి తీసుకుని రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మేరిగ రమేష్ బాబు, పి బుజ్జిరాజు, బండ్లమూడి విజయ్ కుమార్, సీనియర్ నాయకులు పులిపాటి బాబురావు, సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తున్నారు. మిత్రులారా, మీరు ఎవరో భయపడాల్సిన అవసరం లేదు. ఈ గవర్నమెంట్లో ఇక మన స్థానిక నాయకుడే కాదు, వీళ్ళు పనిచేస్తున్నటువంటి పార్టీలు కూడా ఈరోజు దళిత వ్యతిరేక పార్టీలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు సంబంధించి ఇరవై ఏడు స్కీములను రద్దు చేశాడు. అంబేద్కర్ పేరుతో విద్యా విదేశీ విద్య ఉంటే అంబేద్కర్ పేరు తీసి ఈయన జగన్మోహన్ గారు పేరు పెట్టుకున్నారు. ఎవడబ్బా సొమ్మండి అది? అంబేద్కర్ మనకిచ్చిన రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కు డెబ్బై వేల కోట్ల రూపాయలు సప్లా నిధులను మళ్ళీ ద్వారా మళ్లించి దళితుల యొక్క పొట్ట కొట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మనం ఓటేయాలా? చంద్రబాబు నాయుడు గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఆయన మేము దళితులుగా పుట్టడం మన అవసరమా? మేము మాట్లాడిన ఆయన ఈ రోజు ఆయన ఎదురీతులు చెప్తున్నాడు. కాబట్టి మిత్రులారా, దళితులు బహుజనులకి ఈ రోజు ఒక మనకు మన సరైనటువంటి అధికారం, స్వేచ్ఛ, స్వతంత్రాలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీ ఓటేస్తేనే మనం స్వతంత్రంగా మనం వెళ్ళగలుగుతాం. భారతదేశ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారు. అంటే మన రిజర్వేషన్ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు మిత్రులు కూడా మిత్రులు కూడా మనం చెప్పేది ఒకటే, చీరాల నియోజకవర్గంలో ఈ రిజర్వేషన్ పొందేటువంటి జనాలు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. మరి ఎయిటీ పర్సెంట్ మనం ఈ భారత రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చినాయి. గతంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ చేస్తే ఆల్ ఇండియా దళిత ఫెడరేషన్ తరఫున ఉద్యమాలు చేసి మేము ఆ రోజు మన యొక్క రిజర్వేషన్ నిలబెట్టుకున్నాం. మరి కాబట్టి ఈ రోజు మన రిజర్వేషన్ మనం ఎంజాయ్ చేయాలన్నా మనకున్న మనం మనం తీసుకో.
బాపట్ల జిల్లా చీరాల ఇస్లాంపేట పదకొండవ వార్డులో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇంటింట ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ముస్లిం నాయకులు మాట్లాడారు. ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుగా ఓటు వేయాలని, అదేవిధంగా ఈవీఎంలో ఒకటో నెంబర్ మీటపై నొక్కి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ జేడీ శీలాన్ని గెలిపించాల్సిందిగా కోరారు.
నమస్తే అమ్మా. మేము పదమూడో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ గుర్తుకి పోటీ చేయుచున్నటువంటి ఆమంచి కృష్ణమోహన్ గారు, హస్తం గుర్తు, ఆయన గుర్తు వచ్చి హస్తం గుర్తు.
అస్తమా
ఆయన బ్యాలెట్ పేపర్ వచ్చి గులాబీ కలర్లో ఉంటుందమ్మా. ఒకటో నెంబర్ పేరు మీద, ఒకటో నెంబర్ గుర్తు మీదే ఆమంచి కృష్ణమోహన్ గారు అని పేరు రాసి ఉంటుంది. నియోజక ప్రజలకు పదమూడో వార్డు నుంచి హస్తం గుర్తు ప్రచారంలో నిమగ్నమై నిన్నటి నుంచి ఈవీఎం ప్యాడ్ మోడల్ తీసుకొని ఇంటింటి ప్రచారానికి వెళ్ళి గులాబీ కలర్లో ఉన్నటువంటి బ్యాలెట్ పేపర్ ఒకటి మీద ఆమంచి కృష్ణమోహన్ గారి ఫోటో ఉంటుంది. అదేవిధంగా హస్తం గుర్తు ఉండి పక్కనే బటన్ ఉంటుందండి, ఈవీఎం బటన్. అది నొక్కితే హస్తం గుర్తు మీద ఆమంచి గారికి ఓటు పడుతుంది. అదేవిధంగా ఈ మోడల్ ఈవీఎం ప్యాడ్ని తీసుకెళ్ళి ఇంటింటికి ప్రచారం చేస్తూ ఆమంచి గారి గుర్తు హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటా ఇంటింటి ప్రచారానికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం. అదేవిధంగా జేడీ శీలం గారి గుర్తు అయినటువంటి హస్తం గుర్తుపై కూడా ఓటేసి అఖండ మెజారిటీతో ఆమంచి కృష్ణమోహన్ గారిని మరియు జేడీ శీలం గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యేకి ఎంపీకి హస్తం గుర్తు మీదే ఓటేసి.
షాదీఖానా షాదీఖానా కట్టించారు, బాగానే చేశారు. ఆయనే కావాలి మాకు, మేము ఆయన గెలిపించుకుంటామండి. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి ఆమంచి కృష్ణమోహన్ గారికి ఒకటో ఒకటో నెంబర్ మీద ఓటేసి గెలిపించుకుంటాం.
గత ఐదేళ్లలో పెదకూరుపాడు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, అందిన సంక్షేమం చూడాలని పెదకూరుపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పెదకూరుపాడు మండలం డెబ్బై ఐదు తాళ్లూరులో ఎమ్మెల్యే పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్రావు మాట్లాడారు. డెబ్బై ఐదు తాళ్లూరులో జరిగిన అభివృద్ధి, అందిన సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. గ్రామంలో సుమారు నలభై కోట్లతో అభివృద్ధి సంక్షేమం అందినట్లు చెప్పారు. గ్రామంలో సుమారు ఒకటి పాయింట్ యాభై ఏడు కోట్లతో సిమెంట్ రోడ్లు నిర్మించామని అన్నారు. నాడు నేడు ద్వారా మూడు కోట్లకు పైగా ఖర్చు చేసి పాఠశాలల రూపురేఖలు మార్చామని తెలిపారు. టీడీపీ హయాంలో ఒక ఆసుపత్రి బాగు చేశారా, ఒక స్కూల్ బాగు చేశారా అని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగులో పొత్తులు, బూటకపు హామీలతో ప్రజల్ని మోసం చేసిన చంద్రబాబు మళ్లీ అదే కుట్ర మార్గంలో వస్తున్నారని మండిపడ్డారు. పెదకూరుపాడు నియోజకవర్గంలో ఐదేళ్లలో తాను చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమం చూసి మరొకసారి తనను ఎంపీ అభ్యర్థి అయిన అనిల్ కుమార్ యాదవ్ ని గెలిపించాల్సిందిగా కోరారు.
ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ, బీసీలకు కానీ ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మరి మీ అందరికీ కూడా పార్టీలకు అతీతంగా అందరికీ సంక్షేమ కార్యక్రమాలు, రోడ్లు ఏమంటే రోడ్లు కానీ బీసీకి కానీ ఎస్సీలకు కానీ వేయటం జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా పక్షపాతం చూపించకుండా అందరికీ ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వంలో మరి ఈ గ్రామానికి అభివృద్ధి రావాలన్నా వచ్చేది కాదు, అలాంటి పరిస్థితి గతంలో ఉండేది. ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా తీసుకోండి, అన్ని సంక్షేమ కార్యక్రమాలు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా జరిగినాయి. ఒక మంచి ఆలోచన వస్తే ఒక మార్పు తీసుకురావటంలో స్కూల్స్ ప్రతి గ్రామంలో కూడా స్కూల్స్ డెవలప్మెంట్లు, మరి ఈ గ్రామంలో మీరు అక్షరాలా జరిగింది మూడున్నర కోట్ల రూపాయల స్కూల్స్ రావడం జరిగింది. మరి హెల్త్ సెంటర్ బాగు చేయడం జరిగింది, రోడ్లు వేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఎవరు పెట్టారమ్మా? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. చేయూత అక్కచెల్లెలకి నలభై ఐదు సంవత్సరాల డబ్బులు ఎవరు పెట్టారు? ఈబీసీ నేస్తం ఎవరు పెట్టారు? కాపు నేస్తం ఎవరు పెట్టారు? రైతు భరోసా ఎవరు పెట్టారు? ఫీజు రీయింబర్స్ ఎవరు పెట్టారు? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంతంగా ఆలోచించి పెట్టిన పథకాలు ఇవన్నీ కూడా పెట్టడమే కాదు, అవన్నీ పూర్తి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు ఏమైనా పెట్టాడా? ఏం పెట్టాడు? రుణమాఫీ పెట్టాడు. ఇచ్చాడా రుణమాఫీ? బాండ్స్ ఇచ్చాడు. మీ ఇళ్ళలో ఉండే తెలుగుదేశంలో వచ్చినప్పుడు ఆ బాండ్స్ చూపించి, బాబు నువ్వు అప్పున్నవారు నాయన, నువ్వు ఐదు సంవత్సరాలు మాకు. మీరందరూ కూడా రెండు గుర్తులు, ఫ్యాన్ గుర్తులు, మరి రెండు కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ని రెండు రెండు ఓట్లు, రెండో ఓటు నాకు, మరి రెండు ఫస్ట్ ఓటు ఎమ్మెల్యేకి ఫస్ట్ ఓటు ఫ్యాన్ గుర్తు, ఎంపీకి ఫస్ట్ ఓటు ఫ్యాన్ గుర్తు, రెండు ఫ్యాన్ గుర్తులు. బూత్లోకి వెళ్ళంగానే పైన ఫ్యాన్ పడింది, కింద ఫ్యాన్ గుర్తు పడింది. అవునా? ఫ్యానే, ఇంక రెండోది లేదు. రెండోది థాట్ రాకూడదు. Fan fan.
Youth తలుచుకుంటే సాధ్యం కానిది ఏమీ లేదు. రాజకీయ చరిత్రల్ని తిరగరాసే ఘనత ఒక యూత్ కి మాత్రమే ఉంటుందని మాజీ మంత్రి ప్రత్తిపాటి తెలియజేశారు. చిలకలూరుపేట పట్టణంలోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో యూత్ మీటింగ్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్తిపాటి మాట్లాడుతూ యూత్ అనేది ఒక యువకలం, యువశక్తి ఎన్నో విజయాలకు తోడు. యూత్ విజయానికి మెట్టు వేయాలన్నా యూత్ యూత్ కి సాధ్యం కానిది ఏది లేదు. పట్టుదలగా పనిచేయగలరు, పట్టుదలగా అనుకున్నది సాధించగలరు. ఏ సమస్యనైనా అందరూ కలిసికట్టుగా ఎదిరించి పోరాడతారు, పోరాటం చేసి సాధించుకోగలుగుతారు. యూత్ అనే మాట ఒక చరిత్ర అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి తోట రాజా రమేష్, టీడీపీ, జనసేన, బీజేపీ వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పడకుండా చేయాలని చూశారు. చిలకలూరుపేటలో నాకు రాజాకి ఎన్ని తగాదాలు పెట్టాలనో చూస్తున్నారు. డబ్బులు ఇచ్చారంటారు. ఏ రోజు నోరు తెరిచి ఈ నిమిషానికి నన్ను డబ్బులు అనేటువంటి ప్రస్తావన తేలేదు. నేనే అడిగాను అనేక సార్లు, ఎవరికైనా ఇబ్బంది ఉంటే చెప్పు అని కూడా. ఆ విధంగా ఈ రోజుకు నన్ను ఒక రూపాయి అడిగినటువంటి అడగనటువంటి రాజా రమేష్ అని నేను మీకు తెలియజేస్తున్నాను. కొంతమంది దుష్ప్రచారాలు చేస్తుంటారు, నా దగ్గర ఏదో తెచ్చుకున్నాడు. ఈ రోజుకి అడగలేదు నేను. అది వారి నిజాయితీ అని కూడా నేను మీకు గర్వంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పైనేమో వాళ్ళిద్దరి మధ్య తగాద పెట్టాలని, నియోజకవర్గాల్లోనేమో మా ఇద్దరి మధ్య తగాద పెట్టాలని వైఎస్ఆర్సీపీ వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది రాజా రమేష్ ఎదుగుదలను ఓర్చుకోలేనటువంటి వాడు కొంతమంది దుష్ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఒకసారి పార్టీ కన్వీనర్ గా నియమించిన తర్వాత పార్టీ ఒక లైన్ లో నడవాలి. అది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, మూడు కలిసాం. ఈ కూటమికి తిరుగులేదు. పదేళ్లు కూటమిదే ఈ రాష్ట్రంలో అధికారం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఆ పార్టీ ఉండదు అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ ఓటమికి పవన్ కళ్యాణ్ వేసిన పునాది బలమైన పునాది. ఈ రాష్ట్రంలో వైసీపీ తుడిచిపెట్టిపోవడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ అవుతారు. ఇది గుర్తు పెట్టుకోమని కూడా నేను మీ అందరినీ తెలియజేస్తూ, ఈ మేనిఫెస్టో ప్రతి అంశంలో పవన్ కళ్యాణ్ సూచనలు సలహాలు ఉన్నాయి. పది లక్షల స్కీమ్ పెట్టేదంటే కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మేనిఫెస్టో తయారు చేసేటువంటి దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళ మోసం చేశాడు, పేదవాళ్ళ బతుకులతో ఆడుకున్నాడు, పేదవాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నాడు, యువత భవిష్యత్తుతో చెలగాటమాడుతూ చేస్తున్నాం. కనుక మీరు కూడా ఎక్కడికక్కడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.